Bigg Boss season ఎయిట్లో మూడో కంటెస్టెంట్గా అడుగుపెట్టిన అచ్చ తెలుగు కుర్రోడు అభయ్ నవీన్ పెళ్లి చూపులు సినిమా ద్వారా అందరికీ సుపరిచితమైనాడు. తెలంగాణలోని సిద్దిపేటలోని నవంబర్ ఒకటిన పంతొమ్మిది వందల ఎనభై ఏడులో జన్మించాడు. వారి కుటుంబం అంతా కూడా బాగా చదువుకున్నవారే. ఇతని నాన్నగారు గవర్నమెంట్ స్కూల్ ప్రిన్సిపల్గా పనిచేసేవారు. నవీన్కు ఒక చెల్లి కూడా ఉంది. ఇతని స్కూల్ విద్యాభ్యాసం సిద్దిపేటలోని గాయత్రి విద్యాలయంలో జరిగింది. తర్వాత హైదరాబాద్లోని ఆరోరా ఇంజనీరింగ్ కాలేజీలో ఇంజనీరింగ్ పూర్తి చేశాడు. తర్వాత బ్యాంకులో జాబ్ రావడంతో లైఫ్ సెట్ అయిందని అనుకున్నాడు. అభయ్ ఎప్పుడూ అందరితోటి సరదాగాను చలాగ్గాను మాట్లాడేవాడు. దాంతో కొలీగ్స్ సినిమాల్లో ట్రై చేయమన్నారు. జాబ్లో తనకు ప్రమోషన్ రాకపోవడంతో హర్ట్ అయ్యి జాబ్కి రిజైన్ చేసి సినిమాల్లో ట్రై చేశాడు. బొమ్మల రామారంలో మొదటగా అయితే నటించాడు. పెళ్లి చూపులు మూవీలో ఫ్రెండ్ పాత్రలో నటించి బాగా క్లిక్ అయ్యాడు. అలా కొన్ని మూవీస్లో నటించాడు. అయితే అన్నీ ఒకే విధమైన క్యారెక్టర్స్ రావడంతో సొంతంగా తనే ఒక కథ రాసుకొని డైరెక్టర్గాను కూడా మారి రామన్న యూత్ సినిమాని నిర్మించాడు. అయితే రిలీజ్ టైంకి తన తండ్రి మరణించడంతో మూడేళ్ల తర్వాత సినిమాని రిలీజ్ చేశారు. ఆ సినిమాతో మంచి మార్కులను కొట్టేశాడు. అభయ్కి వివాహం అయ్యింది. బిగ్ బాస్ ఎయిట్లో తన చలాకీ మాటలతో అందరినీ మెప్పిస్తాడని ఆశిద్దాం.